Good morning. మీరందరూ రోజు ఇంట్లో ఫుడ్, ఇంట్లో టిఫిన్ అంటే ఇంట్లో టిఫిన్ చెప్తే చూశారు కదా, బాగా కనపడతారు చూపిస్తాను. ఈరోజు మా ఇంట్లో టిఫిన్ వచ్చి పూరి కర్రీ. చూడండి బాగుంది కదా. ఇప్పుడే మీకు అసలు స్టోరీ చెప్తా. ఇంట్లో టిఫిన్ నేను ఎందుకు చేయించానంటే గుర్తుపెట్టుకోండి, ఇంట్లో టిఫిన్ ఎందుకు చేయించానంటే ఇంట్లో టిఫిన్ బాగానే ఉంటుంది, కానీ మాకు ముగ్గురికి ఇంట్లో ఉండే నలుగురికి నాలుగు రకాల మనస్తత్వాలండి. ఇప్పుడు మా ఆవిడికి నచ్చినట్టు చేస్తే బాగానే ఉంటుంది, కానీ ఏముంటుంది, మా అమ్మాయి బఠానీలు అమ్మ అంటుంది. నేనేమంటాను, క్యారెట్ అల్లం వేయమంటాను. ఇంకా మా అబ్బాయి వస్తాడు అప్పుడప్పుడు, అసలు అల్లం ఎవరేమన్నారు మిమ్మల్ని, నాకు నచ్చదు, కొత్త అలవాటు నేర్చుకుంటాను మా అబ్బాయి అంటాడు. దీని కాడ ముగ్గురికి ఎటు సమాధానం చెప్పాలి అర్థం కాక మా ఆవిడ డిస్టర్బెన్స్ అయిపోద్ది. ఈసారి చేసినప్పుడు గ్యారంటీ సరిపోయింది. తినేటప్పుడు తిన్నంతసేపు వాదనే, అక్కడ అల్లం ఎందుకు వేసామంటారు, కానీ కూర మటు సూపర్గా ఉంది, పూరి సూపర్గా ఉంది. ఒకరు బఠానీళ్ళు ఎక్కువ పడ్డాయని మా అమ్మాయి అంటది, ఇంకొకరు క్యారెట్ ముక్కలు ఎక్కువ పడ్డాయని కొందరు అంటారు. ఈ నలుగురు సమానం చెప్పలేక ఇంట్లో ఘర్షణ వాతావరణం అది, ఒకరికొకరు మర్చుకుంటాం. బజార్ టిఫిన్ తెచ్చుకుంటే ఒకసారి తెచ్చుకుంటే 100 అయింది, ఇంకోసారి తెచ్చుకుంటే 150 అయింది. 100 రూపాయల టిఫిన్ తెచ్చుకుంటే చట్నీ, ఇడ్లీ, బోండా, దోశ, ముగ్గురు హ్యాపీగా తినచ్చు కదా. అన్ని హోటళ్ళు బాగుండవని కాదు, కొన్ని హోటళ్ళు బాగుంటాయి, ఇళ్ళ మధ్యలో చేస్తుంటారు భార్యాభర్తలు, అట్లా టిఫిన్ బాగుంటుంది. కానీ మీరు ఏంటంటే బయట ఫుడ్ ఆరోగ్యానికి మంచిది కాదు, కానీ ఇంట్లో ఫుడ్ తిన్నంతసేపు ఆస్వాదించడం ఒకటే డిస్కషన్, గొడవ. అదే బయట తెచ్చుకున్నాం, బాగుంటే తింటాం, బాగా లేకపోతే డబ్బులు పోతాయి కాబట్టి తింటాం, ఎట్టో కట్టాం అంటే డబ్బులు పెట్టాం కాబట్టి. ఇంట్లో ఎంత బాగున్నా కానీ మనం డిస్కషన్ చేస్తాం. అది మీరందరూ అడిగిన దానికి ఇంట్లో చేయించాను టిఫిన్ అయితే బాగుంది, కానీ ఇంట్లో ఈ టిఫిన్ తిన్నని చెప్పి తలా ఒక్కొక్కరు ఒక్కో అభిప్రాయం చెప్పారు. అంటే దీన్ని బట్టి మీకు అర్థమైంది, అందరూ సలహాలు ఇస్తాం, కానీ దానికి ఎలా అమలుపరచడం కష్టం. హామీలు అమలుపరిచినట్టుగానే ఇంట్లో ఫుడ్ బాగానే ఉంటుంది, కానీ ఇంట్లో నలుగురు మనస్తత్వాలు ఒక విధంగా ఉంటే బాగుంటుంది. అలాగే మనం ఆన్లైన్ ప్రపంచంలోకి వచ్చిన తర్వాత నలుగురికి ఇంత డిస్కషన్ జరిగింది. మనకి 13,700 800 మంది సబ్స్క్రైబర్ దగ్గర దగ్గర ఉన్నారు. ఇంకా అందరూ మనకు నచ్చినట్టుగానే ఉంటారు చెప్పండి? మనకు నచ్చని వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. ఈ కర్రీ కొంత మేము ఇంట్లో ఉన్న నలుగురికి ఇద్దరికి నచ్చి ఇద్దరికి నచ్చలేదంటే, మనం ఇంట్లో వాళ్ళకే ఈ చేసిన కర్రీ నచ్చలేదంటే ఈ నలుగురికి నచ్చ చెప్పలేకపోయిందంటే ఇంటి ఇల్లాలు, ఇంకా మిగతా వాళ్ళందరికీ మనం ఏడ నచ్చ చెప్పగలం? అందువల్ల ఏం చేయాలంటే మౌనం వహించాలి. ఈసారి నేను ఈ పూరి చేస్తే కుదరటం లేదని చేయకుండా మానుకోవాలి. అలాగే మన సలహాలు ఇచ్చే వాళ్ళకి కూడా మనం సమాధానం ఇలా సున్నితంగా చెప్పాలి. చెప్పకపోతే వాళ్ళ ఈగో హర్ట్ అయింది.
ఈగో హర్ట్ అయ్యి గొడవ ఎక్కడి నుంచి మొదలైందో ఎక్కడికి లేదు తెలియదు. అందుకనే సమాజంలో మనం బతకాలంటే చాలా సౌమ్యంగా, చాలా ఓర్పుగా బతకాలి. కొన్నిసార్లు మౌనంగా ఉండాలి. ఎలా ఎంత మౌనం అంటే మనల్ని అవతల వాడు ఇష్టం వచ్చినట్టు తిడుతున్నా చెవుల్లో దూది పెట్టుకొని వెళ్ళాలి. నేను తిడుతున్నానని పక్కన వాళ్ళు చెప్తారు, చెప్పేవాళ్ళు ఏం చేయలేరు, రెచ్చగొడతారు. రెచ్చగొట్టి గొడవ పడి తన్నులాడుకుంటే పక్కకు తిరుగుతారు. అందుకని కొన్ని సందర్భాల్లో మౌనంగా ఉండాలి. మేము పూర్వం ఇంతకుముందు వేరే ఇంట్లో రెంటుకున్నాం మా సొంత ఇంట్లోకి వచ్చిన తర్వాత. అక్కడ ఒక ఆవిడ గ్యాస్ సిలిండర్ అడిగింది. గ్యాస్ సిలిండర్ అడిగితే అంతకుముందు వేరే వాళ్ళు గ్యాస్ సిలిండర్ పోయింది. పోయిన తర్వాత వాళ్ళకి గొడవ అయింది. మేము ఎప్పుడు మళ్ళీ రిటర్న్ ఇచ్చామని వీళ్ళు అంటాము, రిటర్న్ ఇవ్వలేదని వాళ్ళు అంటాం, దానికాడ గొడవ అయింది. అవన్నీ చూసిన మేము పోగొట్టుకొని నిష్ఠూర పడే కాడికన్నా ఇవ్వకుండా ఉంటే మంచిదని మా దగ్గర లేదు, ఏమనుకోవద్దు దయచేసి, మాకు సిలిండర్ అయిపోతుంది బిగించుకోవాలని చెప్పారు. దానికి వాళ్ళందరూ ఇంకా కక్ష కట్టేశారు. వాళ్ళకి ఇగో హర్ట్ అయింది, మేము అడిగి తీరా వీళ్ళ ఆఫ్టర్ ఆల్ వీళ్ళంతా మేమంతా ధనవంతులు అని అక్కడ మేమంతా సొంత ఇల్లు వాళ్ళమని చెప్పి వాళ్ళు దాని గురించి ఒక పెద్ద డిస్కషన్ పెట్టారు. ఆ తర్వాత ఇంకొక ఆవిడ వచ్చేసి చీర మా ఆవిడ మిషన్ కుట్టిద్ది, జిగ్జాగ్ చేసే చీరలు కుడుతుంటుంది అనమాట. అప్పుడు జిగ్జాగ్ చేసేది జాకెట్లు కూడా కుట్టేది, తక్కువ రేటుకు కుట్టేది. ఈవిడ ఏం చేసిందంటే గిట్టుబాటు కావట్లేదని 15 రూపాయలు దాన్ని 20 రూపాయలు చేసింది. ఆవిడ పక్కింటి ఆమె సొంత ఇల్లు కల్లామన్నమాట. ఇంటికి వెళ్ళాలంటే తక్కువ కుట్టిస్తాం, పక్కింటి వాళ్ళకి ఆ పక్కింటి వాళ్ళకి ఆ పక్కింటి వాళ్ళకి అందరూ కుట్టమంటారు. ఈవిడేముందంటే గిట్టుబాటు కాదు, దార్పులు రేట్లు పెరిగినాయి, మిషన్ రిపేర్ చేస్తే చాలా ఖర్చు అయిందండి. ఆమెకి ఇగో హర్ట్ అయింది. ఆమెకి ఇగో హర్ట్ అయ్యి ఆ ఇంటికి వెళ్ళాలి చెప్పి మనం మన పక్కన ఉండాలి కదా రెచ్చగొట్టి ఇంటి రేటు పెంచేపించింది. ఏమైంది, ఖాళీ చేసి వెళ్ళిపోయాం. అట్లా మనం మన పక్కన ధర్మం ఉన్నా కానీ ఎదుటివాడు అడిగిన దానికల్లా సమాజం చెప్పండి మన శక్తి సరిపోదు. మన ఇష్ట ప్రకారం మనం జీవిస్తానో సమాజం ఒప్పుకోదు. అట్లాంటి సమాజం చెప్పిన ప్రకారం మనం నడవాలంటే మనం ఎందుకు పనికి రాకుండా పడిన తర్వాత అందరూ మళ్ళీ వాళ్ళే నవ్వుతారు. కొన్ని సందర్భాల్లో మౌనంగా ఉండవే, కొన్ని సందర్భాల్లో ఓర్పుగా ఉండాలి. ఓర్పుగా ఉన్నంత మాత్రం ఓడిపోయినట్టు కాదు, మౌనంగా ఉన్నంత మాత్రం చేతకానుడు కాదు. నా జీవితంలో జరిగే అనుభవాలు ఇవి. మనల్ని మన దగ్గర ఏదైనా అడిగి మనం కాదంటే వాళ్ళకి అంటే గొడవ పడతారు. మన తప్పు లేకపోయినా మన మీద నిందలు మోపుతారు. మోపి నిందనల్లా మనం నిరూపణ చేసుకుంటాం, మన వల్ల కాదు, నిరూపణ చేసుకుంటే మన జీవితం సరిపోదు. మన దృష్టి అంతా మన లక్ష్యం వైపు ఉండాలి. మౌనంగా మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోవటం మంచిది ఈ రోజుల్లో. ఇంకా ఇట్లాంటి చాలా ఉండి రోజుకు ఒకటి చెప్తాను ఇట్లాంటి సంఘటనలు. నా వయసు 53 సంవత్సరాలు. అందరినీ మెప్పించాలి ఒప్పించాలని చాలా కోల్పోయా. మనం కింద పడితే ఎవరు లేపటానికి రారు. మన జీవితం మన ఇష్ట ప్రకారం బతకనీరు. సలహాలు చెప్పేవాళ్ళు కానీ సమస్య ఎందుకు ఎవరికి అర్థం కాదు.
మనం చెప్పినప్పుడు అవతల వాళ్ళకి అర్థం కానప్పుడు మనం సైలెంట్గా దండం పెట్టి మమ్మల్ని వదిలేయండి ప్లీజ్ అని పక్కకు తప్పుకోవడం తప్పించి మనం ఏం చేయలేం. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎంతమందితో పోరాడతాం చెప్పండి మనం? మన వల్ల కాదు, ఆ భగవంతుడే చూసుకోవాలి. మనకు అర్థం కానప్పుడు మౌనంగా కళ్ళు మూసుకొని భగవంతుని తలుచుకోవాలి. స్వామి, నన్ను నా తప్పులు గత జన్మలో చేసిన ఏ జన్మలో నన్ను వెంటాడుతున్నాయి, వీటి నుంచి నన్ను బయటపడే శివ, అరుణ శివ, కరుణ శివ, అరుణాచలేశ్వర, ఓం నమ శివ అనుకోవడం తప్ప నుంచి మనం ఏం చేయలేం. ఎవరి ఇష్టదైవాన్ని వాళ్ళు ప్రార్థించుకోవటమే. ఏం చేస్తాం? డాక్టర్లే చేతులు ఎత్తేస్తారు కొన్ని వ్యాధులు ఏం చేయలేక. అప్పుడు ఏం చేస్తాం? భగవంతుడా నువ్వే కాపాడంటాం. ఇంకా ఎన్ని రోజులు అయితే అన్ని రోజులు. ఒక్కోసారి అది సమస్య పరిష్కారం అయితే ఒక్కోసారి చాలా కాలం వెంబడిస్తుంది. అది ఎప్పుడు మొదలైతే ఎప్పుడు అంతమైతే మనకు తెలియదు కదా. పుట్టేది మనకు తెలియదు, అంతమయ్యేది కూడా మనకు తెలియదు. మనం ఓర్పుగా సహనంగా మన పని మనం చేసుకుంటా మన లక్ష్యాన్ని ఎలా సాధించాలి అనే దాని మీద మన దృష్టి ఉండాలి. కానీ ఇట్లాంటి ఆటంకాలను, ఇట్లా మధ్యలో వచ్చే ఆటంకాలు మన ఎదిగేటప్పుడు వస్తుంటే వాటి అమ్మట పడతా కూర్చుంటే మన జీవితం అక్కడే ఉంటాం. విసిరేసిన రాళ్ళ అందుకోవడం సరిపోయింది, తప్పించుకొని వెళ్ళిపోవటమే. మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you friends.